హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం మన వీడియోలో మన భాష వాడి కొద్దిగా గణితంలో పద విన్యాసం చేద్దామా ఫ్రెండ్స్? చూసి నవ్వుకుందాం, ఓకేనా? మనం let's go. నువ్వు ఆరు బయట ఏడుస్తూ కూర్చోవద్దు. నాకు లెక్కలు చూస్తుంటే ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్. వందనారావు, బాగున్నారా? మనం పెద్దలకు వందనం చేయాలి. నువ్వు అరటికాయ బజ్జీలు తిన్నావా? నాకు కూరలో ఉప్పు తక్కువ వెయ్యి. నువ్వు చెడు అలవాట్లు పోతే నీ జీవితం మూడుతుంది, గుర్తుపెట్టుకో. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చూసి కొద్దిగా గణిత పద విన్యాసం చూసి నవ్వుకుందాం ఫ్రెండ్స్. నా వీడియో కానీ నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. జై శ్రీరామ్.